ఎక్కడైనా ఈరోజు చాలా మంది సాల్వలు కప్పించుకున్నారు, చాలా మంది దండలు వేయించుకున్నారు, చాలా మంది పువ్వులు తట్టించుకున్నారు, చాలా మంది తప్పట్లు కొట్టించుకున్నారు. బైబిల్లో అపోస్తులు ఎక్కడైనా కనపరచబడడానికి ఇష్టపడ్డారా? అపోస్తులు గారు పద్నాలుగో అధ్యాయంలో వాళ్ళని కనపరచాలని చూస్తే పౌలు ఏం చేశాడు? పౌలు బర్నబా వెళ్ళిపోయి బట్టలు చింపేసుకొని, అయ్యలారా, ఆ ఎందుకు ఆ పైన ఏం జరిగింది?
అయ్యలారా, మీరెందుకు ఇలాగు చేయుచున్నారు?
వీళ్ళు స్వస్థపరుస్తారు ఒక అతన్ని, స్వస్థపరచారు చెప్పి వీళ్ళిద్దరికి దేవతల పేర్లు పెట్టేసి ద్యుపతని బర్నబానికేమో ముఖ్య ప్రసంగికుడు హెర్మయని, అతనికేమో ద్యుపతని బర్నబాకి, ఇతనికి హెర్మయని పేర్లు పెట్టేసి ఆవులు బలేయడానికి తీసుకెళ్ళిపోతారు ఊరి చివరికి. దండలు వేసేసరికి వాళ్ళకి బలేయడానికి తీసుకెళ్ళిపోతుంటే ఎవరిగా వీళ్ళు దేవుళ్ళుగా భావించి వీళ్ళకి సన్మానాలు అన్ని చేస్తున్నారంట. వీళ్ళకి అక్కడ చేస్తుంటే పౌలు ఏమన్నాడు తెలుసా? బాబా బలేగా వేస్తున్నాడు, బలి వేయండి బాబు మా పేరు మీద బాబా, ఇంకో ఆవులు వేయండి అనలేదు. అయ్యులారా సామాన్యంగా చెప్పొచ్చు కదా.
మీరు
ఆడ గుంపు వెళ్ళిపోయి బలేసేస్తున్నారు ఆవుల్ని. ఎవరికి బలేస్తున్నారు అనుకుంటున్నారు? పౌలుకే వేస్తున్నారు. అక్కడ బలి ఎవరికి వేయట్లేదు, పౌలుకి. పౌలుకి ఒక దేవత పేరు పెట్టేశారు, బర్నబాకు ఒక దేవత పేరు పెట్టేశారు. పౌలుకేమో హెర్మే అనియు, అతనేమో ద్యుపతి అనియు పేర్లు పెట్టేసి బలు వేసేస్తున్నారు తీసుకెళ్ళిపోయి. పౌలు ఆ విషయాలు విన్నారు. అయ్యా మీరు అతను స్వస్థప ప్రార్థన చేసి స్వస్థపరిచారు కదా, ఆ కాళ్ళు వచ్చినాయి, అవును మా ఊళ్ళందరూ మీరు దేవుళ్ళు అనుకుని అక్కడ బలి వేసేస్తున్నారు. ఎక్కడ? ఊరు చివరన. బర్నబా నడు. ఎంత బాధ కలిగింది చూడు, పరిగెట్టు పరిగెట్టు, ఆ చదివిట్టు.
అపోస్తలులైన బర్నబాయు పౌలును ఈ సంగతి విని
ఏ సంగతి? అయ్యా అక్కడ మీకు బలి వేస్తున్నారు. ఎవరికి బలు? మీకే.
మీకే
ఆ మాకు బలి వేస్తున్నారా? ఆ నడు. ఎక్కడ గుంపు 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 గుంపుగా ఉన్నారా?
అపోస్తలులైన పౌలును బర్నబాయు ఈ సంగతి విని తమ వస్త్రములు చించుకొని
చూడు, అందులో ప్రవేశించారు. ముందు తమ వస్త్రములు చించుకొని ముందేం చేశారు?
సమూహంలోనికి చొరబడి,
సంగతి వినపడగానే ఫస్ట్ ఏం చేశారు? అయ్యో పిచ్చెక్కిపోయింది కలిగి. ఎందుకు? దేవుని మహిమ నీళ్ళకి ఇచ్చేస్తున్నారు వాళ్ళు. సర్ వస్త్రాలు చింపేశారు. అంత బాధ. పాత నిబంధనలు భయానకరమైన సంగతి జరిగితేనే వస్త్రాలు చింపుకునే పద్ధతి ఉంది. ఇజ్రాయేల్కి ఏముంది? దావీదు తన బిడ్డ చచ్చిపోతే వస్త్రాలు చింపుకుంటాడు. ఆహాబు దేవుడు ఉగ్రత కానీ వస్త్రాలు చింపుకుని బూడిద చల్లుకుంటారు. ఇంకోటి ఉంది, బూడిదలో కూర్చోవడం. వస్త్రాలు చింపుకోవడం కాదు, బూడిదలో కూర్చోవడం కూడా. అంతేకాక నినివే పట్టణానికి ఉగ్రత వస్తుందంటే నినివే పట్టణం రాజుతో సహా అందరూ సింహాసనం దిగిపోయి వస్త్రాలు చింపుకొని నెత్తి మీద బూడిద పోసుకుంటారు. ఏమండి, ఇలా చాలా మంది బూడిద బూడిద కూర్చుంటారు, వస్త్రాలు చింపుకుంటారు. మరి దానియేలు కూడా ఆ విషయం చేశాడు, అలాగే నెహెమ్యా చేశాడు. వస్త్రాలు చింపుకుంటారు. ఎక్కువ ప్రార్థన చేసేటప్పుడు చేస్తారు, ఎందుకంటే భయంకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు అలా చేస్తారు, దీనిలో అయిపోతారు దేవుడి ముందు అనమాట. ఏమైనా భయంకరమైన విషయం అయినా వస్త్రాలు చింపేసుకుంటారు. సౌలు చచ్చిపోయినప్పుడు దావీదు వార్త వినమనగానే రెండో సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయంలో దావీదు కూడా వస్త్రాలు చింపేసుకుంటాడు. సౌలు చచ్చిపోవడం వినగానే వస్త్రాలు చింపేసుకుంటాడు. ఎప్పుడైనా భయంకరమైన వార్త విన్నప్పుడు ఇజ్రాయేల్ ఏం చేస్తారు? వస్త్రాలు చింపుకుంటారు. ప్రార్థన చేసినప్పుడు కూడా వస్త్రాలు చింపుకుంటారు. అలాగే ఇక్కడ వీళ్ళకి భయంకరమైన వార్త ఏంటి? సన్మానం చేస్తున్నారంట, వాళ్ళని కనపరిచేస్తున్నారు, వాళ్ళు బలి వేస్తున్నారు. ఇది భయంకరమైన వార్త. సో అది వినపడగానే పౌలు బర్నబా ఏం చేశారు? వస్త్రాలు ఫస్ట్ పర్. చూసారా? అదే మన వాళ్ళు అయితే నీట్గా ఉన్న వాళ్ళు అయితే సన్మానం అంటే సరే ఎందుకంటే వేసండి వేసండి దండ వేసేసేసి పువ్వులు పువ్వు ఒకటి తక్కువ, పువ్వు ఒకటి చిన్న పువ్వు పడింది, పెద్ద పువ్వు లేదా, సేవకులంటే అలా ఉంది. చిన్నదండ వేసారండి, మొన్న మధ్యన నాకు సన్మానం చేశారు, చిన్నదండ వేసారు, సేవకులంటే అలా ఉంది. చూసారా? వాళ్ళు దొమ్మిగా అప్పుడు వెంటనే సమూహంలో చొరబడి, అయ్యలారా మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు?
మీరు ఎందుకు ఇలాగ చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావం.
ఆ.